Welcome to Naresh Academy U P S C A P P S C Group one and two related daily current affairs May పదహారు రెండు వేల ఇరవై నాలుగు ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ ఒకటి. టోకు ధరల సూచిక డబ్ల్యూఏ అంటే ఏమిటి? సందర్భం: ఆహార ద్రవ్యోల్బణం పెరుగుదల మరియు అనేక నెలల ప్రతి ద్రవ్యోల్బణం తర్వాత ఇంధనం మరియు విద్యుత్ ధరలలో సంవత్సరానికి ఒకటి పాయింట్ నాలుగు శాతం పెరుగుదల కారణంగా భారతదేశ టోకు ధరలలో ద్రవ్యోల్బణం ఏప్రిల్లో పదమూడు నెలల గరిష్ట స్థాయి ఒకటి ఇరవై ఆరుకి పెరిగింది. డొట్ టోకు ధర సూచిక డబ్ల్యూపిఏ గురించి. టోకు వ్యాపారాలు ఇతర వ్యాపారాలకు పెద్ద మొత్తంలో విక్రయించే మరియు వర్తకం చేసే వస్తువుల ధరలలో మార్పులను ఇది కొలుస్తుంది. ఇది వాణిజ్యం మరియు పరిశ్రమల మంత్రిత్వ శాఖలోని పారిశ్రామిక విధానం మరియు ప్రమోషన్ విభాగం యొక్క ఆర్థిక సలహాదారు కార్యాలయం ద్వారా లెక్కించబడుతుంది మరియు ప్రచురించబడుతుంది. డబ్ల్యూపిఏ డేటా నెలవారీగా ప్రచురించబడుతుంది. సూచిక విలువ నిర్దిష్ట తేదీ కాకుండా నెల మొత్తం ధర స్థాయిని అంచనా వేస్తుంది. డొట్ పరిశ్రమ, తయారీ మరియు నిర్మాణంలో సరఫరా మరియు డిమాండ్ డైనమిక్లను ట్రాక్ చేయడానికి విశ్లేషకులు సంఖ్యలను ఉపయోగిస్తారు. లో పెరుగుదల ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణ ఒత్తిడిని సూచిస్తుంది మరియు దీనికి విరుద్ధంగా ఆర్థిక వ్యవస్థలో టోకు ద్రవ్యోల్బణం స్థాయిని కొలవడానికి డబ్ల్యూపిఐ నెలవారీ పెరుగుదల పరిమాణాన్ని ఉపయోగిస్తారు. డబ్ల్యూపిఐ మరియు వినియోగదారు ధర ద్రవ్యోల్బణం సిపిఐ ద్రవ్యోల్బణం మధ్య వ్యత్యాసం. డబ్ల్యూపిఐ వస్తువుల టోకు ధరను ట్రాక్ చేస్తుంది. సిపిఐ వివిధ వస్తువులు మరియు సేవల బుట్ట కోసం గృహాలు చెల్లించే సగటు ధరను కొలుస్తుంది. డబ్ల్యూపిఐ కేవలం వస్తువులకు మాత్రమే పరిమితం చేయబడింది, అయితే సిపిఐ అనేది వస్తువులు మరియు సేవలు రెండింటికి మాత్రమే. ని కొన్ని ఆర్థిక వ్యవస్థల్లో ద్రవ్యోల్బణానికి కీలకమైన కొలమానంగా ఉపయోగిస్తున్నప్పటికీ, Reserve Bank of India R B I ఇకపై రెపో రేట్లను సెట్ చేయడంతో సహా పాలసీ ప్రయోజనాల కోసం దీనిని ఉపయోగించదు. ఆర్బీఐ ప్రస్తుతం సిపిఐ లేదా రిటైల్ ద్రవ్యోల్బణాన్ని ద్రవ్య మరియు క్రెడిట్ విధానాన్ని సెట్ చేయడానికి ద్రవ్యోల్బణం యొక్క కీలకమైన కొలమానంగా ఉపయోగిస్తుంది. డొట్ డబ్ల్యూపిఐ యొక్క కొత్త సిరీస్ జీడిపి మరియు ఐఐపి వంటి ఇతర ముఖ్యమైన ఆర్థిక సూచికల మూల సంవత్సరంతో ఇండెక్స్ను సమలేఖనం చేసే లక్ష్యంతో ఏప్రిల్ నుండి అమలులోకి వచ్చే కొత్త డబ్ల్యూఏ సిరీస్ కోసం రెండు సున్నా సున్నా నాలుగు మైనస్ సున్నా ఐదు నుండి బేస్ ఇయర్ రెండు సున్నా ఒకటి ఒకటి మైనస్ పన్నెండుకి నవీకరించబడింది.
క్వెశ్చన్ నంబర్ రెండు. జియో అయస్కాంత తుఫానులు అంటే ఏమిటి? సందర్భం: రెండు దశాబ్దాలకు పైగా బలమైన భూ అయస్కాంత తుఫాను ఇటీవల భూమిని తాకింది, రేడియో బ్లాకౌట్లకు కారణమైంది మరియు ఉత్తర లైట్లను దక్షిణ యునైటెడ్ స్టేట్స్ వరకు విస్తరించింది. డొట్ భూ అయస్కాంత తుఫానుల గురించి. భూ అయస్కాంత తుఫాను అనేది భూమి యొక్క మాగ్నెటోస్పియర్ యొక్క ప్రధాన భంగం. ఇది సౌర గాలి నుండి భూమి చుట్టూ ఉన్న అంతరిక్ష వాతావరణంలోకి చాలా సమర్థవంతమైన శక్తి మార్పిడి ఉన్నప్పుడు సంభవిస్తుంది. డొట్ ఈ తుఫానులు భూమి యొక్క అయస్కాంత గోళంలో ప్రవాహాలు, ప్లాస్మాలు మరియు క్షేత్రాలలో పెద్ద మార్పులను ఉత్పత్తి చేసే సౌర గాలిలో వైవిధ్యాల ఫలితంగా ఏర్పడతాయి. భూ అయస్కాంత తుఫానులను సృష్టించడానికి ప్రభావవంతమైన సౌర పవన పరిస్థితులు చాలా గంటలపాటు అధిక వేగ సౌర గాలి మరియు అయస్కాంత గోళం యొక్క పగటిపూట దక్షిణ దిశగా సౌర పవన అయస్కాంత క్షేత్రం భూమి క్షేత్రం యొక్క దిశకు ఎదురుగా కొనసాగుతాయి. అటువంటి అతిపెద్ద తుఫానులు సోలార్ కరోనల్ మాస్ ఎజెక్షన్స్ లు తో సంబంధం కలిగి ఉంటాయి. ఇక్కడ సూర్యుడి నుండి ఒక బిలియన్ టన్నుల లేదా అంతకంటే ఎక్కువ ప్లాస్మా దాని ఎంబెడెడ్ అయస్కాంత క్షేత్రంతో భూమికి చేరుకుంటుంది. ప్రభావాలు: ఇది మాగ్నెటోస్పియర్లో తీవ్రమైన ప్రవాహాలు, రేడియేషన్ బెల్ట్లలో మార్పులు మరియు అయానోస్పియర్లో మార్పులు మరియు అయానోస్పియర్ మరియు థర్మోస్పియర్ అని పిలువబడే ఎగువ వాతావరణ ప్రాంతాన్ని వేడి చేయడంతో సహా. ఈ తుఫానులు అయానోస్పియర్ను వేడి చేయగలవు, దీనివల్ల భూమిపై అందమైన అరోరాస్ ఏర్పడతాయి. ఈ తుఫానుల సమయంలో అయానోస్పియర్ వేడెక్కడం మరియు వక్రీకరించడం వలన అపయానోస్పిరిక్ ప్రతిబింబంపై ఆధారపడే దీర్ఘశ్రేణి రేడియో కమ్యూనికేషన్ ప్రభావితమవుతుంది. డొట్ ఈ తుఫానుల కారణంగా అయానోస్పిరిక్ విస్తరణ శాటిలైట్ డ్రాగ్ను పెంచుతుంది మరియు వాటి కక్ష్యలను నియంత్రించడం కష్టతరం చేస్తుంది. స్టాటిక్ ఎలక్ట్రిక్ ఛార్జీల బిల్డప్ మరియు డిశ్చార్జ్ ద్వారా శాటిలైట్ ఎలక్ట్రానిక్స్ దెబ్బతింటుంది. ఇది గ్లోబల్ నావిగేషన్ సిస్టంలకు అంతరాయం కలిగించవచ్చు. ఇది పవర్ గ్రిడ్ మరియు పైప్లైన్లలో హానికరమైన జియోమాగ్నెటిక్ ప్రేరిత ప్రవాహాలను లు సృష్టించగలదు. క్వెశ్చన్ నంబర్ మూడు. కోఆర్డినేషన్ సెంటర్ I నాలుగు సి అంటే ఏమిటి? సందర్భం: ఐ నాలుగు సి మైక్రోసాఫ్ట్ సహకారంతో పోలీసులు మరియు చట్టాన్ని అమలు చేసే అధికారులుగా నటిస్తున్న సైబర్ నేరగాళ్లచే బ్లాక్మెయిల్, దోపిడీ మరియు డిజిటల్ అరెస్టులు లో పాల్గొన్న ఒక వెయ్యి కంటే ఎక్కువ స్కైప్లను బ్లాక్ చేసింది. Dot Indian Cyber Crime Coordination Centre I నాలుగు సి గురించి.
దేశంలోని సైబర్ నేరాలను సమన్వయంతో మరియు సమగ్రంగా ఎదుర్కోవడానికి ఇది హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఎంచే క్రింద స్థాపించబడింది. పౌరుల కోసం సైబర్ క్రైమ్కు సంబంధించిన సమస్యలను పరిష్కరించడంపై ఇది దృష్టి పెడుతుంది. వివిధ లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు లు మరియు వాటాదారుల మధ్య సమన్వయాన్ని మెరుగుపరచడం. కేంద్రం న్యూఢిల్లీలో ఉంది. డొట్ విధులు సైబర్ క్రైమ్పై పోరాటంలో నోడల్ పాయింట్గా వ్యవహరించడం. ఇలా పరిశోధన సమస్యలు మరియు అవసరాలను గుర్తించండి మరియు భారతదేశం మరియు విదేశాల్లోని విద్యా పరిశోధనా సంస్థల సహకారంతో కొత్త సాంకేతికతలు మరియు ఫోరెన్సిక్ సాధనాలను అభివృద్ధి చేయడంలో ఆడి కార్యకలాపాలను చేపట్టండి. తీవ్రవాద మరియు తీవ్రవాద గ్రూపుల కారణాన్ని మరింత పెంచడానికి, సైబర్ స్పేస్ దుర్వినియోగాన్ని నిరోధించడానికి వేగంగా మారుతున్న సాంకేతికతలు మరియు అంతర్జాతీయ సహకారానికి అనుగుణంగా సైబర్ చట్టాలలో అవసరమైతే సవరణలను సూచించండి. ఐ నాలుగు సి యొక్క భాగాలు National Cyber Crime Threat Analytics Unit తావు సైబర్ క్రైమ్లకు సంబంధించిన బెదిరింపులను నిర్ణీత వ్యవధిలో నివేదించడం కోసం. National Cyber Crime Reporting Portal N C R P ఎక్కడైనా ఎప్పుడైనా నుండి రెండు నాలుగు ఏడు ప్రాతిపదికన ఒక సాధారణ ప్లాట్ఫారంలో అఖిల భారత స్థాయిలో పౌరుల వివిధ సైబర్ క్రైమ్ ఫిర్యాదులను నివేదించడానికి. Dot National Cyber Crime Training Centre N C T C ప్రభుత్వ అధికారులకు, ముఖ్యంగా రాష్ట్ర చట్టాన్ని అమలు చేసే సంస్థలకు శిక్షణ ఇవ్వడానికి. National Cyber Crime Research and Innovation Centre cyber క్రైమ్ల నివారణకు స్వదేశీ సాధనాల అభివృద్ధి కోసం పరిశోధనలు చేయడం. పట్ Joint Cyber Crime Coordination Team కోసం ప్లాట్ఫారం సమన్వయం కోసం సైబర్ క్రైమ్ల మోడస్ కార్యనిర్వహణ, రాష్ట్రాలు యూటీల లీల మధ్య డేటా సమాచారం. Cyber Crime Ecosystem Management Unit cyber నేరాల నివారణకు సైబర్ పరిశుభ్రతపై సామూహిక అవగాహన కల్పించడం కోసం. Dot National Cyber Crime Forensic Laboratory investigation ecosystem వ సైబర్ ఫోరెన్సిక్స్ ఇన్వెస్టిగేషన్లో లకు సహాయం చేయడం కోసం. డొట్ I నాలుగు సి సైబర్ క్రైమ్ల నివారణ, గుర్తింపు, దర్యాప్తు మరియు ప్రాసిక్యూషన్లో విద్యాసంస్థలు, పరిశ్రమలు, పబ్లిక్ మరియు ప్రభుత్వాన్ని ఒకచోట చేర్చింది. డొట్ I నాలుగు సి సైబర్ క్రైమ్ వాలంటీర్స్ ప్రోగ్రాంను ఒకే వేదికపై దేశానికి సేవ చేయాలనే అభిరుచి ఉన్న పౌరులను ఏకతాటిపైకి తీసుకురావడానికి మరియు దేశంలోని సైబర్ క్రైమ్కు వ్యతిరేకంగా పోరాటంలో దోహదపడాలని భావించింది.
ఇతర కార్యక్రమాలు citizen financial cyber fraud reporting మరియు మేనేజ్మెంట్ సిస్టమ్ ఫైనాన్షియల్ సైబర్ మోసాలను తక్షణమే నివేదించడం కోసం మరియు సైబర్ నేరగాళ్లు సమీప నిజసమయ ప్రాతిపదికన నిధులను స్వాహా చేయడాన్ని నిరోధించడం కోసం డొట్ ఆన్లైన్ సైబర్ ఫిర్యాదులను నమోదు చేయడంలో పౌరుల సహాయాన్ని అందించడానికి జాతీయ టోల్ ఫ్రీ హెల్ప్లైన్ నంబర్ పంతొమ్మిది వందల ముప్పై అమలు చేయబడింది. పౌరులలో సైబర్ అవగాహనను పెంపొందించడానికి వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో సైబర్ దోస్త్ హ్యాండిల్ చేస్తుంది. క్వెశ్చన్ నంబర్ నాలుగు వరల్డ్ హైడ్రోజన్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు సందర్భం ఈ వరల్డ్ హైడ్రోజన్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు నెదర్లాండ్స్లో Made in India pavilion national green hydrogen మిషన్ను ప్రదర్శించింది. డొట్ వివరాలు మే పదమూడు నుంచి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో నెదర్లాండ్స్లోని రోటర్డామ్లో జరుగుతున్న ప్రపంచ హైడ్రోజన్ సమ్మిట్ రెండు సున్నా రెండు నాలుగులో మొదటిసారిగా భారతదేశం తన పెవిలియన్ను ఏర్పాటు చేసింది. Ministry of New Renewable Energy భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇండియా పెవిలియన్ సమ్మిట్లోని అతిపెద్ద పెవిలియన్లలో ఒకటి. డొట్ ప్రాముఖ్యత ప్రపంచ హైడ్రోజన్ సమ్మిట్ అనేది గ్లోబల్ గ్రీన్ హైడ్రోజన్ పర్యావరణ వ్యవస్థలో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం. ప్రపంచవ్యాప్తంగా దాదాపు పదిహేను వేలు మంది ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరవుతారని అంచనా. సదస్సులోని ఇండియా పెవిలియన్ గ్రీన్ హైడ్రోజన్ రంగంలో దేశం సాధించిన ప్రగతిని ప్రపంచానికి చాటి చెప్పే అవకాశాన్ని భారతదేశానికి అందిస్తుంది. డొట్ భారతదేశం నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ను జనవరి రెండు వేల ఇరవై మూడు నెలలో పంతొమ్మిది ఏడు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల మొత్తం వ్యయంతో ప్రారంభించింది. రెండు వేల ముప్పైవ సంవత్సరం చివరి కల్లా ఐదు ఎంఎంటీ మిలియన్ మెట్రిక్ టన్నులు ల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పాదనను సాధించాలి అనేటటువంటి ఒక మహత్వాకాంక్ష భరితమైన లక్ష్యాన్ని భారతదేశం నిర్దేశించుకుంది. నూతన మరియు నవీకరణ యోగ్య శక్తి మంత్రిత్వ శాఖ ఇంతవరకు నాలుగు పన్నెండు వేలు టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పాదన సామర్థ్యం కలిగి ఉండే ప్లాంటుల ఏర్పాటుకు మరియు ఒక వెయ్యి ఐదు వందలు ఎన్డబ్ల్యూ సామర్థ్యం కలిగి ఉండే ఎలక్ట్రోలైజర్ యూనిటు ల స్థాపనకు టెండర్లను ఇచ్చింది. డొట్ ఉక్కు, రవాణా, మొబిలిటీ మరియు నౌకాయానం రంగాలలో గ్రీన్ హైడ్రోజన్ ఉపయోగానికి సంబంధించిన మార్గదర్శకాలతో కూడిన పథకాన్ని కూడా భారతదేశం ప్రకటించింది. భారతదేశంలో గ్రీన్ హైడ్రోజన్ ఇకోసిస్టమ్ను ప్రోత్సహించేందుకు మరియు ఆ రంగంలో నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు సైన్స్ మరియు టెక్నాలజీ విభాగం హైడ్రోజన్ వేలీ ఇన్నోవేషన్ క్లస్టర్స్ను ఆరంభించింది.
క్వెశ్చన్ నంబర్ ఐదు. భారతదేశంలో గ్రీన్ బయోహైడ్రోజన్ ఉత్పత్తి వివరాలు తెలపండి. సందర్భం: you green biohydrogen ఉత్పత్తి కోసం క్షీణించిన భూమిలో బయోమాస్ సాగు గురించి చర్చించడానికి గొయి అధ్యక్షుల సమావేశానికి ప్రధాన శాస్త్రీయ సలహాదారు. వివరాలు: బయోమాస్ సాగు కోసం క్షీణించిన, బంజరు మరియు సాగు చేయని భూముల వినియోగాన్ని అన్వేషించడానికి ఈ సమావేశం కీలకమైన ప్రభుత్వ మంత్రిత్వ శాఖలు, జ్ఞాన భాగస్వాములు మరియు పరిశోధనా సంస్థలను ఒకచోట చేర్చింది. ఈ బయోమాస్ గ్రీన్ బయోహైడ్రోజన్ను ఉత్పత్తి చేయడానికి ఉపయోగించబడుతుంది. బయోమాస్ నుండి గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిని పెంచడానికి కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయడానికి వాటాదారుల మధ్య సమగ్ర చర్చా శ్రేణిని ప్రారంభిస్తుంది. నేపథ్య: నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ యొక్క లక్ష్యాలలో ఒకటి బయోమాస్ ఆధారిత గ్రీన్ బయోహైడ్రోజన్ ఉత్పత్తి కోసం ఫోకస్ పైలట్లను ప్రారంభించడం. ఈ సమావేశం బయోమాస్ మరియు క్షీణించిన భూమి లభ్యతపై ఇన్పుట్లను సేకరించడం, బయోమాస్ సాగులో ఖాళీలు మరియు సవాళ్లను గుర్తించడం మరియు గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి క్షీణించిన భూమిని ఉపయోగించడం కోసం వ్యూహాన్ని రూపొందించడం లక్ష్యంగా పెట్టుకుంది. బయోమాస్ నుండి గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి. హైడ్రోజన్ స్వచ్ఛమైన ఇంధనం అయినప్పటికీ, శిలాజ ఇంధనాల నుండి ఉత్పత్తి చేయబడినప్పుడు స్వచ్ఛమైన ఇంధనంగా దాని ప్రాముఖ్యత పరిమితం. పుట్ అయినప్పటికీ, పునరుత్పాదక వనరుల నుండి ఉత్పత్తి చేయబడిన హైడ్రోజన్ ఉద్గారరహితమైనది మరియు ఆకుపచ్చ ఇంధనంగా పరిగణించబడుతుంది. పునరుత్పాదక వనరుల నుండి హైడ్రోజన్ను ఉత్పత్తి చేయడానికి ఉత్తమ మార్గాలలో ఒకటి బయోమాస్ని ఉపయోగించడం. బట్ బయోమాస్లో వ్యవసాయ పంట అవశేషాలు, అటవీ అవశేషాలు, శక్తి వినియోగం కోసం ప్రత్యేకంగా పండించే ప్రత్యేక పంటలు, స్విచ్ గ్రాస్ లేదా విల్లో చెట్లు వంటివి, సేంద్రియ మున్సిపల్ ఘన వ్యర్థాలు మరియు జంతు వ్యర్థాలు ఉంటాయి. గ్యాసిఫికేషన్ ద్వారా ఇతర ఉపోత్పత్తులతో పాటు హైడ్రోజన్ను ఉత్పత్తి చేయడానికి ఈ పునరుత్పాదక వనరును ఉపయోగించవచ్చు. భారతదేశంలో ఇది ప్రధానంగా వ్యవసాయ దేశం కాబట్టి బయోమాస్ సమృద్ధిగా అందుబాటులో ఉంది. హైడ్రోజన్ను ఉత్పత్తి చేయడమే కాకుండా బయోమాస్ను ఉపయోగించడం వల్ల రైతు ఆదాయాన్ని భర్తీ చేయడం, వాయు కాలుష్యాన్ని తగ్గించడం, తగ్గిన పొట్టలను కాల్చడం వల్ల మరియు గ్రీన్హౌస్ వాయు ఉద్గారాలను తగ్గించడ. క్వెశ్చన్ నంబర్ ఆరు. Mazagon Dock Shipbuilders Limited M D L May పద్నాలుగు రెండు సున్నా రెండు నాలుగున తన రెండు వందల యాభైవ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంటోంది. వివరాలు తెలపండి. సందర్భం: ఈ రోజును పురస్కరించుకుని ముంబైలో రక్షణ కార్యదర్శి శ్రీ గిరిధర్ ఆరామనే అధ్యక్షతన అనేక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. వీటిలో ముంబై పోర్ట్ అథారిటీ ఎంపీఏ నుండి సేకరించిన ప్రక్కనే ఉన్న భూమి ప్రారంభోత్సవం కూడా ఉంది.
స్వదేశీ మిడ్గెట్ జలాంతర్గామి యొక్క నమూనా యొక్క ప్రయోగం, solar electric hybrid boat fuel cell electric ఫెర్రీని ప్రారంభించడం, ఎన్డీఎల్ యొక్క స్మారక నాణెం విడుదల మరియు ఒకరోజు technical seminar. Dot Mazagon Dock Shipbuilders Limited M D L May పద్నాలుగు రెండు సున్నా రెండు నాలుగున తన రెండు వందల యాభైవ వ్యవస్థాపక దినోత్సవాన్ని జరుపుకుంటోంది. ఎన్డీఎల్ ఒకటి ఏడు ఏడు నాలుగులో చిన్న డ్రై డాక్గా ప్రారంభమైంది. ఇది ఒకటి తొమ్మిది మూడు నాలుగులో విలీనం చేయబడింది మరియు ఒకటి తొమ్మిది ఆరు సున్నాలో గొయ్యి యొక్క సారథ్యంలోకి తీసుకురాబడింది. డొట్ ఇది రక్షణ మంత్రిత్వ శాఖ గొయ్యి క్రింద ఉంది. డొట్ ఇది ఐఎస్ఓ తొమ్మిది వేల ఒకటి రెండు వేల పదిహేను కంపెనీ మరియు భారతదేశంలోని ప్రముఖ షిప్ బిల్డింగ్ యార్డులలో ఒకటి. డొట్ ఇది ఉత్పత్తిలో గణనీయమైన పెరుగుదల, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం మరియు ఉత్పత్తుల యొక్క అధునాతనతతో ఒకే యూనిట్ చిన్న ఓడ మరమ్మత్తు కంపెనీ నుండి బహుళ యూనిట్ మరియు బహుళ ఉత్పత్తి సంస్థగా ఎదిగింది. కంపెనీ యొక్క ప్రస్తుత డిజైన్ల పోర్ట్ఫోలియో దేశీయ మరియు విదేశీ క్లయింట్ల కోసం విస్తృత శ్రేణి ఉత్పత్తులను కలిగి ఉంది. పంతొమ్మిది వందల అరవై నుండి ఎండిఎల్ అధునాతన డిస్ట్రాయర్ల నుండి క్షిపణి పడవలు మరియు ఏడు జలాంతర్గాముల వరకు ఇరవై ఏడు యుద్ధనౌకలతో సహా ఎనిమిది వందల ఒకటి నౌకలను నిర్మించింది. ఎండిఎల్ కార్గో షిప్లు, ప్యాసింజర్ షిప్లు, సరఫరా నౌకలు, బహుళార్ధసాధక సహాయక నౌకలు, నీటి ట్యాంకర్లు, టగ్లు, డ్రెడ్జర్లు, ఫిషింగ్ ట్రాలర్లు, బార్జ్లు, సరిహద్దు అవుట్పోస్టులను భారతదేశం మరియు విదేశాలలో వివిధ వినియోగదారుల కోసం పంపిణీ చేసింది. ఎండిఎల్ జాకెట్లు, వెల్హెడ్ ప్లాట్ఫారంల ప్రధాన డెక్లు, ప్రాసెస్ ప్లాట్ఫారంలు, జాకప్ రిగ్లు మొదలైన వాటిని కూడా తయారు చేసి పంపిణీ చేసింది. డొట్ నౌకాదళం కోసం డిస్ట్రాయర్లు మరియు సాంప్రదాయ జలాంతర్గాములను నిర్మించిన భారతదేశపు ఏకైక షిప్యార్డ్ ఇది. ఇది రెండు సున్నా సున్నా ఆరులో మినీ రత్న I హోదాను పొందింది. క్వెశ్చన్ నంబర్ ఏడు తార్కాష్ వ్యాయామం వివరాలు తెలపండి. సందర్భం అర్బన్ కౌంటర్ టెర్రరిజం ఆకస్మిక కార్యకలాపాలలో సమన్వయ కార్యకలాపాలను నిర్వహించడంలో భారత్ అమెరికా సంయుక్త వ్యాయామం కోల్కతాలో ముగుస్తుంది. డొట్ తార్కాష్ వ్యాయామం గురించి ఇది భారత్ అమెరికా సంయుక్త ఉగ్రవాద నిరోధక విన్యాసాల ఏడో ఎడిషన్. ఇది elite national security guard N S G మరియు ఆ స్పెషల్ ఆపరేషన్స్ ఫోర్సెస్ ఎస్ఓఎఫ్ మధ్య ఏప్రిల్ ఇరవై రెండు రెండు సున్నా రెండు నాలుగున ప్రారంభమైంది. డొట్ ఆబ్జెక్టివ్ ద్వైపాక్షిక వ్యాయామం యొక్క ప్రాథమిక లక్ష్యం పట్టణ ఉగ్రవాద వ్యతిరేక ఆకస్మిక పరిస్థితులలో సమన్వయంతో కూడిన కౌంటర్ టెర్రర్ కార్యకలాపాలను నిర్వహించడంలో రెండు ప్రత్యేక దళాల మధ్య క్రియాత్మక సంబంధాన్ని నిర్మించడం మరియు పరస్పర చర్యను మెరుగుపరచడం.
ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి సంబంధించిన విషయాలలో దాని అన్ని రూపాలు మరియు వ్యక్తీకరణలలో భారతదేశం మరియు యుఎస్ మధ్య ద్వైపాక్షిక సహకారాన్ని మెరుగుపరచడం కూడా దీని లక్ష్యం అని ఒక ప్రకటన తెలిపింది. డొట్ ఇది క్లోజ్ క్వార్టర్ యుద్ధం, బిల్డింగ్ ఇంటర్వెన్షన్ డ్రిల్లు మరియు బందీల రెస్క్యూ ఆపరేషన్లు మొదలైన వాటితో సహా పట్టణ వాతావరణంలో విస్తృతమైన కౌంటర్ టెర్రర్ ఆపరేషన్ల యొక్క విస్తృత స్పెక్ట్రంలో ఉత్తమ అభ్యాసాలు, వ్యూహాలు, పద్ధతులు మరియు విధానాలను పంచుకోవడం కూడా కలిగి ఉంది. క్వెశ్చన్ నంబర్ ఎనిమిది. Nancy Grace Roman space telescope వివరాలు తెలపండి. నాసా యొక్క రాబోయే Nancy Grace Roman space telescope ఇది బిగ్ బ్యాంగ్ నుండి బిలియన్ల సంవత్సరాల నాటి ఆదిమకాల రంధ్రాల హోల్స్ కోసం వేటాడటం యొక్క అద్భుతమైన మిషన్ను ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. Dot Nancy Grace Roman space telescope గురించి. ఇది మన పాలపుంత గెలాక్సీ హృదయంలోకి అత్యంత లోతైన వీక్షణలలో ఒకదాన్ని అందిస్తుంది. లక్ష్యాలు: ఇది గ్రహాలు, సుదూర నక్షత్రాలు, మన సౌర వ్యవస్థ శివార్లలో వెంటాడే చిన్న మంచుతో నిండిన వస్తువులు మరియు వివిక్త కాల రంధ్రాల ఉనికిని మోసం చేసే టెల్టేల్ ఫ్లికర్ల శోధనలో వందల మిలియన్ల నక్షత్రాలను పర్యవేక్షిస్తుంది. టెలిస్కోప్ పరికరాలు: వైడ్ ఫీల్డ్ ఇన్స్ట్రుమెంట్ ఇది హబుల్ ఇన్ఫ్రారెడ్ పరికరం కంటే ఒక వంద రెట్లు ఎక్కువ వీక్షణ క్షేత్రాన్ని కలిగి ఉంటుంది, తక్కువ పరిశీలన సమయంతో ఎక్కువ ఆకాశాన్ని సంగ్రహిస్తుంది. డొట్ ఇది మిషన్ జీవితకాలంలో ఒక బిలియన్ గెలాక్సీల నుండి కాంతిని కొలుస్తుంది. ఇది రెండు ఆరు వందలు ఎక్సోప్లానెట్లను కనుగొనడానికి అంతర్గత పాలపుంత యొక్క మైక్రోలెన్సింగ్ సర్వేను నిర్వహిస్తుంది. డొట్ కరోనాగ్రాఫ్ ఇన్స్ట్రుమెంట్ ఇది సాంకేతిక ప్రదర్శన. ఇది సమీపంలోని వ్యక్తిగత ఎక్స్ప్లానెట్ల యొక్క అధిక కాంట్రాస్ట్ ఇమేజింగ్ మరియు స్పెక్ట్రోస్కోపీని ప్రదర్శిస్తుంది. దాని గెలాక్సీ బల్జ్ టైమ్ డొమైన్ సర్వే పాలపుంతపై దృష్టి పెడుతుంది. దీనికోసం ఇది మన గెలాక్సీ యొక్క రద్దీగా ఉండే మధ్య ప్రాంతం యొక్క వీక్షణను నిరోధించగల ధూళి మేఘాల ద్వారా పీప్ చేయడానికి ఇన్ఫ్రారెడ్ విజన్ని ఉపయోగిస్తుంది. ఈ టెలిస్కోప్ దాదాపు రెండు నెలల పాటు గడియారం చుట్టూ ప్రతి పదిహేను నిమిషాలకు ఒక చిత్రాన్ని తీయడం ద్వారా దీన్ని క్యాప్చర్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. ఈ ప్రక్రియ రోమన్ యొక్క ఐదు సంవత్సరాల ప్రైమరీ మిషన్లో ఆరు సార్లు పునరావృతమవుతుంది. ఇది మొత్తం ఒక సంవత్సరం కంటే ఎక్కువ పరిశీలనలను కలిగి ఉంటుంది. క్వెశ్చన్ నంబర్ తొమ్మిది. ఇండియా స్కిల్స్ రెండు వేల ఇరవై నాలుగు వివరాలు తెలపండి. సందర్భం: ఇండియా స్కిల్స్ కాంపిటీషన్ రెండు వేల ఇరవై నాలుగు అత్యధిక నైపుణ్యం ప్రమాణాలను ప్రదర్శించేందుకు రూపొందించబడిన దేశంలోనే అతిపెద్ద నైపుణ్య పోటీ మే పదిహేను రెండు సున్నా రెండు నాలుగున ప్రారంభం కానుంది.
ఇండియా స్కిల్స్ రెండు వేల ఇరవై నాలుగు గురించి ఈ ఈవెంట్ని Ministry of Skill Development and Entrepreneurship M S D E నిర్వహిస్తుంది. ముప్పై కంటే ఎక్కువ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుండి తొమ్మిది వందలు మంది విద్యార్థులు మరియు నాలుగు వందలు మందికి పైగా పరిశ్రమ నిపుణులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారని భావిస్తున్నారు. నాలుగు రోజుల పాటు సాగే ఇండియా స్కిల్స్లో పాల్గొనేవారు తమ వైవిధ్యమైన నైపుణ్యాలను మరియు ప్రతిభను జాతీయ వేదికపై అరవై ఒక్క నైపుణ్యాలు, సాంప్రదాయ చేతిపనుల నుండి అత్యాధునిక సాంకేతికతల వరకు ప్రదర్శించడానికి అనుమతిస్తుంది. నలభై ఏడు నైపుణ్యాల పోటీలు ఆన్సైట్లో జరుగుతుండగా పద్నాలుగు కర్ణాటక, హర్యానా, ఉత్తరప్రదేశ్ మరియు గుజరాత్లలో ఆఫ్సైట్లో జరుగుతాయి. డొట్ విద్యార్థులు drone film making, textile weaving, leather shoe making మరియు ప్రోస్థెటిక్స్ మేకప్ వంటి తొమ్మిది ఎగ్జిబిషన్ నైపుణ్యాలలో కూడా పాల్గొంటారు. ఇండియా స్కిల్స్ విజేతలు అత్యుత్తమ పరిశ్రమ శిక్షకుల సహాయంతో సెప్టెంబర్ రెండు సున్నా రెండు నాలుగులో ఫ్రాన్స్లోని లియోన్లో జరగనున్న వరల్డ్ స్కిల్స్ పోటీకి సిద్ధమవుతారు. ఇది డెబ్బై దేశాల నుండి ఒక వెయ్యి ఐదు వందలు మంది పోటీదారులను ఒకచోట చేర్చుతుంది. క్వెశ్చన్ నంబర్ పది డెంగీ నివారణకు మరో టీకాకి ఆమోదం తెలిపిన హూ వివరాలు తెలపండి. ప్రతి ఏడాది కూడా లక్షలాది మంది ప్రాణాలు బలిగొంటున్న ప్రాణాంతక వ్యాధి డెంగ్యూ కట్టడికి మరో కొత్త టీకా అందుబాటులోకి వచ్చిందని ఐక్యరాజ్యసమితి యుఎన్ఓ తాజాగా ప్రకటించింది. యుఎన్ఓ అనుబంధ సంస్థ అయిన ప్రపంచ ఆరోగ్య సంస్థ హూ తాజాగా ఈ టీకాకు ఆమోదం తెలిపింది. డెంగ్యూ వ్యాధి కారణంగా నమోదైన మరణాలలో పదేళ్లేలోపు చిన్నారులే అత్యధికంగా ఉండటం ప్రపంచ దేశాలకు ఆందోళన కలిగించే అంశం. పొట్ ఈ కొత్త టీకా అందుబాటులోకి వస్తే పేద దేశాల్లో చిన్నారుల మరణాలను తగ్గించవచ్చని హూ ఆశాభావం వ్యక్తం చేస్తోంది. ప్రస్తుతం డెంగ్యూ వ్యాధి కట్టడికి ఒక టీకా మాత్రమే అందుబాటులో ఉంది. ఇప్పుడు హూ రెండో టీకాకు ఆమోదం తెలిపింది. ఈ ఏడాది ఆసియా, లాటిన్ అమెరికా దేశాల్లో డెంగీ విజృంభణ పెరిగిన నేపథ్యంలో ఈ అంశానికి ప్రాధాన్యం ఏర్పడింది. జపాన్కు చెందిన ఔషధ సంస్థ తకెడా ఈ టీకాను అభివృద్ధి చేసింది. దీని పేరు క్యూడెంగా. ఆరు నుంచి పదహారు ఏళ్ల మధ్య వయసున్న చిన్నారులకు దీన్ని ఇవ్వవచ్చని హూ సూచించింది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name are the rate of Naresh Academy double five zero nine.